Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు 110వ భాగంలోనికి వెళ్ళిపోదాం. బావా, నేను డాక్టర్ని, నా చేత కిచెన్లోకి వెళ్ళమని చెప్పి పకోడీలు వేయిస్తారా అని అలిగినట్లుగానే అంటుంది సాత్విక. డాక్టర్ అయినా సరే పకోడీలు వెయ్యాలి తప్పదు మరదల పిల్ల అని నేత్ర అప్పుడే ఇంటిలోనికి వస్తూ అన్నాడు. నా చేత ఈ ఇద్దరు బావలు కలిసి ఎన్ని చేయిస్తున్నారు, డాక్టర్ అన్ని కూడా పట్టించుకోవటం లేదు అని ముక్కు పైకి ఎగబీలుస్తూ కిచెన్లోనికి వెళ్ళిపోతుంది. సాత్విక రియాక్షన్స్కి నేత్ర, రుద్ర, రమ్య ముగ్గురు కూడా నవ్వుకుంటారు. ఏంట్రా నాకోసమేనా ఇలా వచ్చావు అని నేత్ర అడిగాడు. అవును నీకోసమే, పద ఒక చిన్న పని పడింది అంటూ నేత్రను రూమ్లోనికి తీసుకొని వెళ్ళి తను వచ్చిన పని ఏంటో వివరంగా చెప్తాడు. సరే సరే, దాని గురించి నేను చూసుకుంటానులే, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి కరణ్ కోమాలో నుంచి బయటకు వచ్చాడా, ఆ విషయం నీకు తెలుసా అని నేత్ర అడిగాడు కావాలి అని. హా తెలుసు, ఉదయమే దర్శనమిచ్చాడు అని చెప్పాడు. నీకు ఏమీ అనిపించటం లేదా? కరణ్ రేష్మ ఇద్దరు కోమాలోనికి వెళ్ళటానికి కారణం నువ్వే అని కరణ్కి తెలిస్తే అప్పుడు వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో అని అన్నాడు నేత్ర. తెలుసుకోకుండా ఉండటానికి అక్కడ ఉన్నది ఏమీ చిన్న పిల్లాడు కాదు, ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. నా మీద పగ తీర్చుకోవటానికి ఏదో ఒక ప్లాన్ వేస్తూనే ఉంటాడు. కాకపోతే మర్చిపోయినట్లు మారిపోయినట్లు నా ముందు బాగా నటిస్తున్నాడు ఎప్పటిలా అని తనకేమీ పట్టనట్లుగా మాట్లాడతాడు రుద్ర. అదేంట్రా అంత సింపుల్గా మాట్లాడతావు, కానీ యష్మి మాత్రం ఆ కరణ్ని చూసి చాలా భయపడుతుంది. ఉదయం నీకోసం నేను ఇంటికి వెళితే తను మధ్యాహ్నం వరకు రూమ్లో నుంచి బయటకే రాకుండా అలా రూమ్లోనే ఉండిపోయిందంట సుబ్బయ్య చెప్పాడు. ఆ తర్వాత నేను తనతో కాసేపు మాట్లాడి ధైర్యం చెప్పి వచ్చాను. ఈ పిచ్చిది నాకు ఎక్కడ తగులుకుందో ఏంటో, ప్రతి చిన్న విషయానికి భయపడుతుంది. మా నాన్నని చూసి భయపడుతుంది, ఆ కరణ్ని చూసి భయపడుతుంది. మొదట్లో నన్ను చూసినా భయపడేది, ఇక ఎవరిని చూసినా ఇది ధైర్యంగా ఉండేది అని అంటాడు. నేత్ర కోపంగా చూస్తుండటంతో ఏంట్రా ఆ చూపు, నీ అనకొండని అంటున్నాను అని ఇప్పుడు నీ కోపం వస్తుందా అని కన్నెగరేస్తూ అడుగుతాడు రుద్ర. రుద్ర తల మీద నేత్ర గట్టిగా ఒక్కటి పీకి, అసలు నీకు దొరికింది నువ్వే, నువ్వే తనకి దొరికేవా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. తను నువ్వు నాకు వద్దు మర్రు అంటున్నా కూడా వదిలిపెట్టకుండా ప్రేమ ప్రేమ అంటూ వెంటపడి బలవంతంగా తన మెడలో తాళి కట్టి తన మనసులో నీ మీద ప్రేమ వచ్చే విధంగా చేసుకొని ఇప్పుడు ఎక్కడ దొరికిందిరా బాబు అని భయపడుతుంది అని అలా అంటావా, ఎందుకురా ఆ మాటలు అని అంటాడు నేత్ర.
అంటే అందుకే రేపు నువ్వు కూడా ఆ సాత్విక విషయంలో ఇలా అనవు అని గ్యారంటీ ఉందా? ఖచ్చితంగా ఈ సాత్విక కూడా ఏదో ఒక తింగర పని చేస్తూనే ఉంటుంది కదా అని రుద్ర అంటున్న టైంలోనే సాత్విక అక్కడికి వచ్చి, ఏంటి నా గురించేనా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అని వాళ్ళ ఇద్దరికీ కూడా పకోడీ ప్లేట్లు వాళ్ళ ముందు పెట్టి వాళ్ళ ఇద్దరి మధ్యలో కూర్చుంటుంది. ఏముందే, నువ్వు చేసే తింగర పనులు ఏంటో నీ బావను పర్టిక్యులర్గా అడగాలా ఏంటి? చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను కదా అని నవ్వుతూ రుద్ర ఎదురుగా ఉన్న ప్లేట్లో పకోడీలు తీసుకొని తింటూ అన్నాడు. రేయ్, ఏదైనా అనుకుంటే మీరు మీరు మాట్లాడుకుంటారా బాబు, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేసి నేను అది చేస్తాను ఇది చేస్తాను అన్నంటారెందుకు అంటూ ఇద్దరి తల మీద గట్టిగా కొడుతుంది. అబ్బా ఎంత గట్టిగా కొడుతున్నావే, నువ్వే ఆపరేషన్ చేయాలేమో అని ఇద్దరూ కూడా రియాక్షన్ ఇస్తారు. రేయ్, నీ ఫ్యూచర్ నాకు క్లియర్గా కనపడుతుందిరా, పాపం ఇలా ఎన్నిసార్లు తల బొప్పి కట్టించుకుంటావో అని జాలిగా ఫేస్ పెడతాడు రుద్ర. నిన్ను అంటూ సాత్విక రుద్ర వైపు వేలు చూపిస్తుంటే, అమ్మో నాకు భయమేస్తుంది నిన్ను చూస్తుంటే అంటూ పకోడీలు చేతిలోనికి తీసుకుని తింటూ ఆ రూమ్ దాటుతూ, పకోడీలు చాలా బాగున్నాయే, పర్లేదు డాక్టర్ ఉద్యోగం రాకపోయినా ఇలా పకోడీలు వేసుకుని హ్యాపీగా బ్రతికేయొచ్చన్నమాట, ఈ బిజినెస్ కూడా నీకు బాగానే ఉంటుందిలే అని చెప్పేసి రుద్ర ఉన్నప్పుడే పోరా బండ సచ్చినోడా అంటూ ఒక పకోడీ తీసి రుద్ర మీదకు విసిరేస్తే అది క్యాచ్ పెట్టి thank యూనే అంటూ తింటూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రుద్ర. వాళ్ళిద్దరినీ చూసి నేత్ర నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు రుద్ర అలా అంటూ ఉంటే నువ్వు నాకు సపోర్టు చెయ్యకుండా నవ్వుతున్నావు? వాడు చెప్పిన దాంట్లో తప్పేముందే, అన్నీ నిజాలే కదా మాట్లాడాడు. ఈసారి నుంచి నువ్వు మాట్లాడొద్దు, రుద్రని మాట్లాడనివ్వనులే అని నవ్వు ఆపుకుంటూ అల్లరిగా అంటుంటే, పో బావా నువ్వు నన్ను బాగా ఏడిపిస్తున్నావు, ఇదే పని అయిపోయింది, ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉంటావు అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకుని తన ఒడిలోనికి లాక్కుంటాడు. ఇదిగో తిను, చాలా వేడి వేడి మీద ఉన్నావు కదా, ఈ పకోడీలు నీ వేడిని చల్లార్చక ఇంకా లోపల వేడిని పెంచుతాయి అంటూ ఆమె నోట్లో ఒక పకోడీ ముక్క పెట్టి తన పెదవులతో ఆమె బొగ్గ మీద రాస్తూ ఉంటాడు. తన కోపం అంతా కూడా మరచిపోయి అతని మెడ చుట్టూ హారంలా రెండు చేతులు వేసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు ఇద్దరు. ఆ టైంలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు. రాజేంద్ర రుద్ర కంటే కూడా ముందే ఇంటికి వస్తారు. ఆ రోజుకి మీటింగ్స్, మంత్రుల్ని కలిసే పని ఏమీ లేకపోవటంతో అలసిపోయి వచ్చిన రాజేంద్రకు కాఫీ తీసుకుని వచ్చి మామయ్య అంటూ నవ్వుతూ కాఫీ ఇస్తుంది యష్మి.
ముందు రోజు తను యష్మితో చెప్పిన మాటలు ఆమెలో పనిచేస్తున్నాయి అని అర్థమయ్యి, thank you అమ్మా, నువ్వు కూడా తెచ్చుకోకపోయావా కాఫీ అని అంటే, పర్లేదు మామయ్య అంటూ ఎదురుగా కూర్చుంటుంది. అప్పుడే రుద్ర కూడా రావటంతో తన కోసం కూడా ఒక కాఫీ కప్పు తెచ్చి ఇస్తుంది. అలా తండ్రి కొడుకులు ఇద్దరు సరదాగా కాసేపు మాట్లాడుకుంటారు. అలా వాళ్ళిద్దరి కోసం యష్మినే స్వయంగా తన చేతులతో డిన్నర్ చేస్తుంది. ఆ డిన్నర్ తిన్న రాజేంద్ర, చాలా బాగుందమ్మా నీ చేతి వంట, నిజంగా ఇంటి చేతి వంట ఇంటి చేతి వంటే అని మెచ్చుకుంటారు రాజేంద్ర. ఆ తర్వాత నీకు వంట అంతా కూడా దాక్షాయిని నేర్పించిందా అని అడిగారు. దానికి యష్మి చిన్న స్మైల్ ఇస్తుంది. అసలు తను ఏమీ పట్టించుకోను అన్నట్ల సైలెంట్గా తింటూ ఉంటాడు రుద్ర. కనీసం బాగుంది అని కూడా చెప్పడు. రాజేంద్ర అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉంది అంటూ అతని పక్కన కూర్చుంటూ అడిగింది. ఎలా ఉందో మీ మామయ్య గారు చెప్పారు కదా, ఇక పర్టికులర్గా నేను చెప్పాలా అని ప్లేట్ మొత్తం క్లీన్ చేసేసి ఆమె చేతిలో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు. అబ్బా, నా మొగుడు నాకు ఏది కరెక్ట్గా చెప్పడు అని అనుకుంటూ తన చేతిలో పెట్టిన ప్లేట్ని చూసి, ఏముంది ఇక్కడ, శుభ్రంగా కడిగినట్టే క్లీన్గా ఉంది, మొత్తం నాకేశాడు అని తను కూడా తిని అక్కడ ఉన్న పని వాళ్ళందరికీ పని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోతుంది. యష్మి రూమ్లోనికి వెళ్ళేసరికి Rudra room balcony doors close చేస్తూ బాల్కనీ డోర్స్ కర్టన్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఈరోజు బాల్కనీ డోర్ క్లోజ్ చేస్తున్నావు, కర్టన్స్ కూడా క్లోజ్ చేస్తున్నారు ఏంటో అని ఆమె అడుగుతూ అతని కోసం తెచ్చిన పాలు వాటర్ అన్నీ పక్కన పెట్టి అతనిని వెనక నుంచి వచ్చి హత్తుకుంటుంది. అది ఏమీ లేదు అని ఒక రకమైన స్మైల్ అతని పెదవుల మీద వస్తుంది. అతను అలా చెయ్యటానికి కారణం ఏమిటి అంటే తను ఆ రూమ్లోనికి వచ్చే ముందుగానే కరణ్ ఆ రూమ్లో తిరిగాడు అని తనకు అర్థమైపోయింది. కరణ్ వాడే పర్ఫ్యూమ్ స్మెల్ తన ముక్కు పుటాలకు తగలటంతో అది అర్థమైన వెంటనే బాల్కనీలోనికి వచ్చి చూస్తే తన ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతున్నట్లుగా కనపడటంతో, నీ ప్లాన్స్ అప్పుడే మొదలుపెట్టావా కరణ్, కానీ నేను జరగనివ్వను కదా, నువ్వు చేసే చెత్త ఐడియాలకి నేను రివర్స్ ప్లాన్ ఎలా వేస్తానో చూడు, మారినట్లుగా నువ్వు నటించినా నేను నమ్ముతాను అనుకుంటున్నావా, నీ గురించి నాకు తెలియదు అని అనుకుంటున్నావా అనుకుంటూ యష్మి చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకుంటాడు రుద్ర. ఏంటో అయ్యగారు ఈరోజు పాలు కూడా తాగకుండా నన్ను ఇలా హత్తుకున్నారు అని అంటుంది యష్మి. ఈరోజు ఆ పాలతో పాటు నీ మురిపాలు కూడా కావాలి అంటూ ఆమెను కవ్విస్తూ తన ముక్కుతో ఆమె ముక్కుని రబ్ చేస్తూ అనటంతో, అబ్బా ముందు పాలు తాగండి, ఆ తర్వాత సంగతి తర్వాత ఆలోచించొచ్చు అంటూ అతని చేతిలో నుండి విడిపించుకొని పాల గ్లాస్ అతని చేతికి ఇస్తే తను సగం తాగి ఆమెకు సగం ఇస్తాడు.
అలా రెండు చేతులతో ఆమెను ఎత్తుకుని బెడ్ మీద వేసి ఆమె పెదవులను అందుకుంటాడు రుద్ర. అలా 2 నిమిషాలకు ఆమెను వదిలిపెట్టి తర్వాత ఏమీ చేయకుండా సింపుల్గా ఆమెను తన గుండెల మీదకు చేర్చుకుని జో కొడుతూ ఏమీ మాట్లాడకుండా కళ్ళు మూసుకుంటాడు. ఈరోజు ఏమీ లేదా అంటూ గుండెల మీద ఉన్న వెంట్రుకలను చేతి వేలితో తిప్పుతూ రుద్రని అడిగింది యష్మి. చిరునవ్వుతో ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంటాడు తప్ప ఇది ఉంది అది లేదు అంటూ ఏమీ సమాధానం చెప్పడు. అతను ఏదో ఆలోచనలో ఉన్నాడు అని అర్థం చేసుకున్న ఆమె అతన్ని కదిలించకుండా అతడి గుండె సవ్వడి వింటూనే అలా నిద్రలోనికి జారుకుంటుంది. ఆమె నిద్రపోయింది అని అర్థం చేసుకున్న అతను వెంటనే ఆమెను పక్కన సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి అటూ ఇటూ తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. తన ఆలోచనలు అన్నీ ఒక కొలిక్కి రావటం లేదు. కాసేపటికి ఆ రూమ్ నుంచి ఎప్పటిలా ఎవ్వరికీ తెలియకుండా బయటకు వెళ్ళిపోయి ఈ యష్మి నిద్రలేస్తుంది అని 10 నిమిషాల ముందుగా ఆ రూమ్లోనికి వచ్చి ఆమెను తన గుండెల మీదకు చేర్చుకొని నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంటాడు రుద్ర. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కరణ్ యష్మి రుద్రని ఏదో ఒకటి చెయ్యాలి అని ప్లాన్ చెయ్యాలి, ఏ విధంగా ప్లాన్ చెయ్యాలి అని అలా ప్లాన్స్ మీద ప్లాన్స్ ట్రై చేస్తూ ఉండగానే ఆ ప్లాన్ని రుద్ర తిప్పి కొడుతూనే ఉంటాడు. అది కూడా కరణ్కి తెలియకుండానే. కరణ్ మాత్రం తన ప్లాన్స్ ఫ్లాప్ అవుతున్నాయి అని అనుకుంటూనే ఉంటాడు. యష్మి కరణ్ని చూసి భయపడుతుంటే రుద్ర, నువ్వు భయపడద్దు, నేను ఉన్నాను కదా, ఒకప్పుడు నేను నిన్ను ఇబ్బంది పెడుతున్నా ధైర్యంగా ధీటుగా నాకు సమాధానం ఎలా చెప్పావో అలా ఉండే యష్మి నాకు కావాలి, ఇలా ప్రతి చిన్నదానికి భయపడే యష్మి నాకు వద్దు అంటూ అతను సీరియస్గా చెప్పటంతో ఏమో ఆ కరణ్ని చూస్తుంటే నాకు భయం వేస్తుంది అంటూ అతని చుట్టూరు చేతులు వేసి గట్టిగా హత్తుకుంటుంది. నువ్వు ఇలా భయపడితే ఎలా ధైర్యంగా ఉంటావు అని అతను చెబుతూ ఉన్న టైంలోనే ఆమెకు కళ్ళు తిరిగినట్లుగా అనిపించి అతని గుండెల మీదే వాలిపోతుంది. ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో ఏమైంది అంటూ ఆమె ఫేస్ని దగ్గరకు తీసుకుంటే కిందకు వాలిపోతూ ఉండటం గమనించి వెంటనే ఆమెను కింద పడకుండా జాగ్రత్తగా ఒడిసి తన రెండు చేతులతో పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాడు. ఏమైందో ఏంటో అనే భయం కంగారు తనకు వచ్చేస్తుంది. తనకే తెలియకుండా కరణ్ యష్మి మీద ఏమైనా ప్రయోగించాడా, అందుకే ఇలా ఇది కళ్ళు తిరిగి పడిపోయిందా అని మనసులో తనకి భయం వేసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. యష్మి ఎందుకు అలా పడిపోయింది చూద్దాం రేపు.